ఉంటుంది. నేను అలాగని మొత్తం అందరికి ఇచ్చేయాలా 50 లక్షలు 60 లక్షల మందికి అని అన్నాను.
అదే. ఆ! అదే కదా! హ్మ్.
కానీ అసలు ఒక రిడ్రెసల్ ఇది ఉండాలి కదా, ఒక సెల్ ఉండాలి కదా కార్యకర్తలకు.
అవును. ఒక సిస్టమ్ ఉండాలి. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వాళ్ళ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళకి చదువులు ఎన్టీఆర్ స్కూల్లో ఏర్పాటు చేయడము, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఇంటికి పరిహారము, లేదా వాళ్ళకి ఎవరికన్నా ఉద్యోగాలు చేయగలిగిన వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇప్పించడము, ఏదో ఒకటి వీళ్ళకి అనుబంధ సంస్థలు, ఇట్లాంటివి ఒక ఆర్గనైజ్డ్గా నడిచింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలంగాణలో పార్టీ దెబ్బతిన్న తర్వాత కూడా ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు పార్టీని ఎందుకు వదలరంటే అదే కారణం.
హ్మ్.
చాలామంది అంటే వెళ్ళిపోయిన వాళ్ళని పక్కన పెడతారు, పొజిషన్స్ వచ్చారు కాబట్టి వెళ్ళిపోయారు. పొజిషన్ రాని వాళ్ళు అక్కడే ఉన్నారు పార్టీలో. నేను చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు రాలేదా?
హ్మ్.
ఇక్కడ అట్లా ఎందుకు లేదు? అలా అవ్వగానే ఇలా ఎందుకు జంపు? వ్యాపారాలు చేస్తున్నాడు ఎమ్మెల్యే మొన్నటిదాకా ఉన్నటువంటి వాడు వెళ్ళిపోయి ఇప్పుడు బెంగళూరు వ్యాపారాలు చేసుకున్నాడు, హైదరాబాద్ వ్యాపారాలు చేసుకున్నాడు, చెన్నై వ్యాపారాలు చేసుకున్నాడు. ఇక్కడ ఎవడు ఉండట్లా.
ఉండట్లేదు. అవును.
కార్యకర్తకి ఏదన్నా అయితే ఇప్పుడు ఎవడు దిక్కులేదు.
అవును. అంతే కదా!
తెలుగుదేశాన్ని ఆ పరిస్థితికి తెద్దాం అనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉంది.
ఆ పరిస్థితికొచ్చింది. అవును.
దాంతో వాళ్ళలో ఒక ఇంకా ఇక ఉండదు. అట్లాగైతే కనుక ఎవరు నిలబడతాడు రేపు పొద్దున?
కష్టం. అవును.
అది మొన్న మనం ప్రస్తావించాం, ఒక వీడియో చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అది చూసినా చూడకపోయినా ఓ మంచి జరిగింది.
అదేలెండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే కార్యకర్తలకు ఒక ఇన్సూరెన్సు, దాంతోపాటు కావాల్సింది ఏంటంటే బూత్ లెవెల్ కమిటీ ఉండాలా, మండల్ లెవెల్ కమిటీ,
హ్మ్. హ్మ్. హ్మ్.